మరియు మన నారా లోకేష్ అన్న గారికి నా యొక్క కృతజ్ఞతలు. మరియు వేదికను అలంకరించిన మన తెలుగుదేశం పార్టీ తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్ అన్న గారికి మరియు ex M L A Satyavedu ex M L A Hemalatha madam గారికి మరియు కేవీపురం టీడీపీ పార్టీ మండల అధ్యక్షులైన రామాంజనేయ గారికి మరియు కేవీపురం తెలుగుదేశం పార్టీ పెద్దలందరికీ మరియు మన ఏడు మండల టీడీపీ పార్టీ అధ్యక్షులకి మరియు వేదిక ముందున్న మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు మరియు ప్రెస్ అండ్ మీడియాకి నా యొక్క నమస్కారాలు. ఇప్పుడు మొదటిగా ఈరోజు కేవీపురం పసుపుమయమైంది. గత గత రెండు వారాలుగా నేను మన మండలంలో సుడిగాలి పర్యటన చేస్తూ ఈ యొక్క సుపరిపాలన తొలిగొడుగు కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. దీంట్లో ఏ మండలంలో చూసినా ఒకరిని మించి ఒకరు, ఒకరిని మించి ఒకరు ప్రోగ్రామ్స్ అరేంజ్ చేస్తూ దాన్ని చాలా జయప్రదం చేస్తున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను ఇక్కడికి ఎందువల్ల వచ్చానంటే మన యొక్క తెలుగుదేశం పార్టీ గ్రూపు గ్రూపులన్నీ నివారించడానికి వచ్చాను. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ నేను అందరూ కలిసికట్టుగా ఉన్నాను, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. మీరు ఎప్పుడైనా కానీ ఏ ఒక్కో మనిషికి సంబంధించిన వాడిని నేను ఏ ఒక్కో గ్రూప్కి సంబంధించిన వాడిని మీరు ఫీల్ అవ్వటం లేదు. ఎందుకంటే నేను కొత్తగా వచ్చాను, కొందరు వచ్చి ఉండొచ్చు, కొందరు రాకపోవచ్చు. తర్వాత నేను ప్రతి మండలంలో సెపరేట్గా మీటింగ్ పెట్టి ప్రతి ఒక్కరిని కలుపుకొని తీసుకెళ్తాను. సో దయ ఉంచి మీరందరూ కలిసికట్టుగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇక్కడ సేవ చేయడానికి వచ్చాను తప్పితే నేనేదో ఎమ్మెల్యే కావాలనో ఏదో పదవి కావాలనో రాలేదు. నాకు ఆ అవసరం కూడా లేదు. అది దేవుని కృప, చంద్రబాబు సారు యొక్క దీంతో ఫర్దర్ ఫ్యూచర్ ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. ఈ రోజు ఏం ఎలక్షన్ లేదు. సో కేవలం మన యొక్క కాన్స్టిట్యున్సీలో అందరినీ కలుపుకొని తెలుగుదేశం పార్టీ బలపడడానికి నా వంతు కృషి చేయడానికే నన్ను పంపారు, అంతే తప్ప ఇంక వేరే ఒక ఏ ఒక ఇది లేదు, కారణాలు లేవు. సో దయ ఉంచి మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసికట్టుగా పనిచేసి తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి. సుపరిపాలనలో తొలడుగు ఆల్మోస్ట్ ఆల్ ఆరు పథకాలు చెప్పిన మన ప్రీతమ నేత మన కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన వాగ్దానాల్ని ఆల్మోస్ట్ ఆల్ నాలుగు ఐదు కంప్లీట్ చేశారు. ఇక ఒక only one or two balance ఉన్నాయి, అది కూడా త్వరితగతిన కంప్లీట్ చేస్తారు. సో ఈరోజు మన కేవీపురంలో మనకు ఒక ఫారెస్ట్ ల్యాండ్కి మన ప్రజలకు మధ్యలో ఏదో డిస్ప్యూట్ ఉందని చెప్పారు. నేను ఖచ్చితంగా మన కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి దీన్ని షార్ట్అవుట్ చేస్తాను. అలాగే మన కళ్యాణ మండపం గురించి చెప్పారు. కళ్యాణ మండపం కూడా టీటీడీ ఈఓ గారికి మరియు మన టీటీడీ చైర్మన్ గారికి మన లోకల్ మినిస్టర్ దృష్టికి కూడా తీసుకెళ్ళి దీన్ని కూడా రావడానికి ప్రయత్నిస్తాను.
అలాగే అన్న చెప్పారు పూడి బ్రిడ్జ్, పూడి బ్రిడ్జిని కూడా వీలైనంత త్వరితగతిలో స్టార్ట్ చేసి కంప్లీట్ చేయడానికి నా వంతు కృషి చేస్తాను. దయ ఉంచి మన నాయకులు, కేవీపురం అంటే తెలుగుదేశం పార్టీ, ఈరోజు చాలా ఆనందంగా ఉంది, ఎక్కడ చూసినా పసుపుమయం. ఇదే విధంగా మనం కొనసాగించాలని నేను మన ప్రజలను, మన పార్టీ వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే పదవులు ఉన్నాయి, అన్ని పదవులు మనకు ఇరవై ముప్పై మంది పోటీలో ఉంటారు, కానీ ఉన్నది ఒక ఐదు పది ఉంటాయి. సో దీని అందరినీ అందరినీ కూర్చొని పెట్టి అందరితో డిస్కస్ చేసి అందరి అంగీకారంతోనే ముందుకు తీసుకెళ్తాను. మీరు ఎటువంటి సందేహం అవసరం లేదు. సో దయ ఉంచి అందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఒక కూట పైకి వచ్చి ముందుకు రావాలి. ఏ ఒకళ్ళు మనకు ఈ గ్రూపు తగాదాల వల్లే లాస్ట్ టైం మనం ఎలక్షన్లో చూసాం, అది మళ్ళీ రిపీట్ కాకూడదు. దయ ఉంచి నా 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 విన్నపం ఏంటంటే అన్ని కార్యకర్తలు ఒకటిగా ఉండి, అన్ని లీడర్లు ఒకటిగా ఉండి ముందుకు తీసుకుపోవాలని కోరుతున్నాను. ఇక్కడే కాదు, మన యొక్క నియోజకవర్గం సత్యవేడు నియోజకవర్గంలో అందరినీ కలుపుకొని ముందుకు తీసుకెళ్తాం. సో జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ అన్న.